శుభోదయం ప్రియ మిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము 38వ వచనాన్ని చదువుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానము చేద్దాం. అందుకు మరియ, ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ మిత్రులారా, ఈ మానవ జాతిలోనికి వచ్చిన పాపానికి ఈ మానవ జాతి దేవునికి దూరమై శాపగ్రస్తులై నరకపాత్రులవడానికి కారణం ఏంటి అనేది మనం ఆలోచన చేద్దాం. దానికంటే ముందుగా నరకపాత్రులైనటువంటి మనుషులను దేవుని నిత్యరాజ్య వారసులుగా చేయడానికి దేవుడు వాడినటువంటి ఆయుధం ఏంటి, సాధనం ఏంటి అంటే విధేయత అనే దినుసును దేవుడు కోరుతూ ఉన్నాడు. తనకు విధేయులైన వారందరికీ నిత్యరక్షణను అనుగ్రహిస్తున్నాడట. ఏంటో విధేయతకు ఇంత ప్రాముఖ్యత ఎందుకుందంటారా? అవునండి, మానవ జాతి పతనమవడానికి, దేవుని నుండి దూరమై నరకపాత్రులవడానికి కారణము అవిధేయతే. ఆదాము యొక్క అవిధేయత మానవ జాతికి శాపంగా మారింది. ఏ అవిధేయత వలన మనిషి దేవునికి దూరమయ్యాడో దేవుడు ముల్లును ముల్లుతోనే తీసినట్టు, వజ్రాన్ని వజ్రముతోనే కోసినట్టు అవిధేయులైన శాపగ్రస్తులు విధేయతను కనుపరిచినప్పుడు వారికి నిత్యరాజ్యమునివ్వాలనేది దేవుని యొక్క అనంత జ్ఞానమునకు నిదర్శనం. ప్రియ మిత్రులారా, క్రిస్మస్ అనే ఈ పండుగ దినాలలో మనము జ్ఞాపకం చేసుకోవలసినటువంటి అనేక పాఠాలలో ముఖ్య పాఠం ఏంటి అంటే విధేయత. నిన్నటి దినాన్ని కూడా మనము ఈ విషయాన్ని ధ్యానము చేశాం. అవును ప్రియ నేస్తమా, అవును ప్రియ సహోదరులారా, మనము దేవునికి విధేయులం కావాలి. విధేయతను మనకు నేర్పించేటువంటి వారిలో మరియా మనకు కనబడుతున్నారు. యేసునాథుడు ఈ భూమి మీద జన్మించాలి అంటే ఒక పవిత్రురాలైనటువంటి కన్యక అవసరం. ఎందుకంటే అందరిలోనూ జన్మపాపము అనేది ఉంది గనుక జన్మపాపం అనేది అంటకుండా ఒక పవిత్రుడుగా ఈ భూమి మీదకు రావాలి అంటే ఆయన కన్యగర్భాన్న జన్మించడమే. ఆ విషయాన్నే యెషయా భక్తుని ద్వారా దేవుడు పలికించారు. కాబట్టి కన్యక గర్భవతి అయి కుమారుని కనును అనే ప్రవచనం నెరవేరడానికి పరిశుద్ధ రక్తము కలిగినటువంటి దైవ కుమారుడు ఈ భూమి మీదకు రావడానికి ఒక కన్యక అవసరమైంది. భూమి మీద దేవుని చిత్తము నెరవేర్చడానికి మరియ దేవుని మాటకు విధేయత చూపించింది. గబ్రియేలు దేవదూత వర్తమానము తేగానే మొదట ఆశ్చర్యానికి లోనైనటువంటి మరియ, అయ్యా నేను పురుషుని ఎరుగని దానిని, నాకిది ఎలాగు జరుగును అనగానే దేవదూత గారు చెప్పారు, దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పుట్టబోవు శిశువు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని అనబడతాడు అని అన్నప్పుడు మరియ మారుమాట మాట్లాడకుండా, లోకనిందకు జడియకుండా, ఇదిగో ప్రభుదాసురాలును అంటూ తన్ను తానుగా దేవునికి సమర్పించుకుంది. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటూ విధేయత చూపించింది. క్రిస్మస్ అంటే విధేయత నేర్పించేది. తండ్రి అయిన దేవుని మాటకు లోబడి తండ్రితో సమానముగా ఉండవలసినటువంటి ఆయన సింహాసనాన్ని విడిచి ఈ మట్టి లోకానికి వచ్చాడు. అది యేసునాథుని విధేయత. లోకనిందకు జడియకుండా దేవుని చిత్తము నెరవేర్చడానికి తన్ను తానుగా దేవునికి అప్పగించుకుంది మరియ. ఇది మరియ విధేయత. ప్రియమిత్రులారా, ఈ క్రిస్మస్ పండుగ దినాలలో మనమందరము మరియవలే దేవునికి విధేయులమౌదుముగాక. దేవుని చిత్తమును నెరవేర్చిన బలశూరులమై దేవుని ముందు నిలబడుదుముగాక. అట్టి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.